మీరు ఇక్కడికి వెళ్ళిపోవాలి. రెస్ట్ మీకు వన్ మినిట్ రెస్టే ఉంది కదా, సో అట్లా వెళ్ళిపోతూనే ఉండాలి. మీరు ఏడైతే స్టార్ట్ చేస్తున్నారో అక్కడికి వెళ్ళిపోవాలి. ఓకే గాయస్, హాయ్, నేను మీ RK. సో ఈరోజు ట్రైనింగ్ వచ్చేసి ten into four hundreds four hundred meters ఈరోజు ట్రైనింగ్. సో నిన్న వీడియో మిస్ అయిపోయింది. సో దరిద్రపు విధవ చేసిన పని వల్ల వీడియో నిన్న తీయలేకపోయినాం మేము, నిన్న డిస్టర్బ్ అయినాం నిన్న ట్రైనింగ్లో. సో ఓకే, ఈరోజు అయితే four hundred meters. So maximum ఈరోజు వీళ్ళని ట్రైనింగ్లో టెన్ ఫోర్ హండ్రెడ్స్ చేపిద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ ఎయిట్ ఫినిష్ అయిపోయినాయి. వీళ్ళ సిచ్యువేషన్స్ అయితే మరీ దారుణంగా ఉన్నాయి. ఒకరొకరు ఫేస్లో చూస్తే మాత్రం గ్లోనెస్ మొత్తం తగ్గిపోయింది. ఫస్ట్ నవ్వుకుంటూ వచ్చిన వీళ్ళ ఫేస్లో ఇప్పుడు టోటల్గా స్వెట్తో చెమటలతో ఒకరొకరు ఫేస్ చూసుకుంటున్నారు, వాడిపోయినాయి మొఖాలు మొత్తానికి అయితే. ఓకే గాయస్, టైం అయిపోయింది. సో మీరు స్టార్ట్ చేయాలి, four hundreds four hundred start చేయాలి. ఓకే చలో స్టార్ట్, స్పీడ్ చేయాలి రేసు. లాస్ట్ ఫినిషింగ్ కొడుతున్న కొద్దిగా మనం ఎనర్జీ పెంచుకొని అట్లా ఫినిషింగ్ కొడుతూనే ఉండాలి, స్పీడ్ చేస్తూ ఉండాలి. వెళ్ళాలి శివ, మళ్ళీ మళ్ళీ చెప్పించుకున్నాం అనుకో ఈసారి కట్టి ఇరుగుతుంది, ఫస్టే చెప్తున్నా నేను. సో గాయస్, ఇంకొక ఒక ఒక ఫైవ్ సిక్స్ డేస్లో ఇంకో మనకు మనకు గ్రూప్ కూడా పెద్దగా అయిపోతుంది, మన స్టూడెంట్స్ కూడా బ్యాక్ అయిపోతున్నారు. సో ఇంటికి ఎవరెవరు అయితే వెళ్ళారో సో వీళ్ళందరూ రేస్ మంచిగా చేస్తున్నారు. White T shirt person Sandeep super nice, వెనకాల శివకుమార్. సో ఫ్రంట్ సైడ్ చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు Mahesh. Super nice, super Mahesh. Hello ఏ సందీప్, బాడీ అటు ఇటు ఎందుకు ఊపుతున్నావు రా? గుడ్ గైస్, చాలా మంచిగా చేస్తున్నారు. సో వ్యూ బాగుంది, ఇటు సైడ్ ట్రైనింగ్కి వ్యూ మంచిగా ఉంది. సో ఎవరైతే రావాలనుకుంటున్నారో టూర్ ఆఫ్ the camp అనేది ఒకటి చేస్తున్నాం మేము. ఈ క్యాంప్లో మీరు రావాలనుకునే వాళ్ళు రావచ్చు. సూపర్ నైస్ రా మహేష్, బాడీ కంట్రోల్ చేసుకోవాలి, హ్యాండ్స్ పైకి లేపాలి, finishing. Okay super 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 super, nice nice, super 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 రా Sandeep, super, good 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 good. వెళ్ళరా, ఏ లేపో బాడీ లేపో, ఏ లెగ్స్ లేపోయా, ఏదో పోతున్నా అంటే పోతున్నా అన్నట్టు నువ్వు. సో మొత్తానికైతే ప్రతి ఒక్కరికి బాడీ మొత్తం వీక్ అయిపోయింది. సో వీళ్ళని చేపించడం కూడా చేపించడం కూడా చాలా ప్రెషర్ పెట్టి చేపిస్తున్నా. సో ఏదో టైమింగ్స్ అంటే పరిగెత్తుతున్నాం అంటే పరిగెత్తుతున్నాం అన్నట్లు కాకుండా, సో వీళ్ళకి ఈచ్ ఫోర్ హండ్రెడ్ కూడా ఎయిటీ ఫైవ్ సెకండ్స్ మీద పరిగెత్తుతున్నారు. సో హార్డ్ వర్కర్స్ మంచిగా చేస్తున్నారు. ఓకే గుడ్, రే పైకి లేవురా, సూపర్. ముఖాలు అయితే వాడిపోయినాయి. చెప్పురా.
సూపర్. ఇంకా లాస్ట్ ఫోర్ హండ్రెడ్ ఒకటి ఉంది అనుకుంటున్నా. సో వీళ్ళతో ఇంకా చేయించాలి అనుకుంటున్నాను, నేను చేపించాలి అనుకుంటున్నా. ఇంకా వీళ్ళకు వీళ్ళ బాడీలు చూస్తుంటే వాళ్ళకొని చూస్తుంటే నాకు ఎందుకో తేడా అనిపిస్తుంది. అంటే వీళ్ళకు బాడీలు ఇంకా ఆల్అవుట్ కాలేదు అనిపిస్తుంది. సో వీళ్ళు రేసులు దాచుకొని దాచుకొని పరిగెత్తున్నారు. సో వీళ్ళకి తగ్గట్టు నేను పనిష్మెంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నా. సో ఇంకా నేను ఫోర్ హండ్రెడ్స్ పొడిగించే విధంగానే ఉన్నా. సో లాస్ట్ ఫోర్ హండ్రెడ్, ఇంకొక ఫోర్ హండ్రెడ్ ఉంది. ఇది టెన్త్ ఫోర్ హండ్రెడ్. ఈ రేసు దీన్ని మీరు ఈ రేస్ ఎట్లా కంప్లీట్ చేసి నేను అట్లా వదిలేస్తా. సో ఒకవేళ కనుక మీరు ఈ రేసును కూడా స్పీడ్ చేయకపోయారు అనుకో, ఫినిషింగ్లో మంచిగా లేకపోతే నేను మళ్ళీ పొడిగించే విధంగా ఉంటుంది. సో మీ ఇష్టం, మీకు తర్వాత ఇంకా చేస్తే మాత్రం దూల తీరిపోతుంది అనుకుంటున్నా నేను. సో ఓకే గాయ్స్, ఎనర్జీ ఎనర్జీతో మీరు పరిగెత్తాలి, పరిగెత్తుతారని నాకు తెలుసు. ఓకే చలో, ఓకే చలో స్టార్ట్. లాస్ట్ ఫోర్ హండ్రెడ్ ఎలా పరిగెత్తాలనో అలా పరిగెత్తాలి. ఒక్కరికొకరు డిస్టెన్స్ కూడా అసలు డిస్టెన్స్ పెట్టుకుంటే నాకు నచ్చదు. సో ముందల పర్సన్ పరిగెత్తుతున్నాడు అంటే వాడిని పట్టుకొని ఓన్లీ ఫైవ్ మీటర్స్ బ్యాక్లోనే ఉండాలి, అంతేగాని వాడికి మళ్ళీ లీడ్ పెట్టుకొని ముందల పంపించడం అవన్నీ కాదు. స్పీడ్ చేయాలి, వెళ్ళిపోవాలి, ఇంకా స్పీడ్ చేయాలి. శివ మళ్ళీ మళ్ళీ చెప్పించుకోకు. సో చాలా మంచిగా చేస్తున్నారు రేసులు వాస్తవానికి చెప్పాలంటే. సో వాళ్ళని ఎంకరేజ్ చేసి చేయడం కోసం నేను అట్లా చేస్తూ ఉంటా, అలా మాట్లాడుతూ ఉంటా. ఓకే సూపర్ నైస్ గాయస్, సూపర్గా పరిగెత్తుతున్నారు. సో మొత్తానికైతే ఇంకా బంచ్ ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. సో మ్యాక్సిమం అయితే బంచ్ బ్యాక్ అయిపోతుంది, స్టూడెంట్స్ మళ్ళీ వచ్చేస్తున్నారు మనకి, నో టెన్షన్. సో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ ట్రైనింగ్ వీళ్ళ కసిని చూస్తుంటే నాకే నర నరాల నుంచి రోమాలు ఒక ఫీలింగ్గా వచ్చేస్తుంది. Super nice nice finishing, super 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 Sandeep, super super Mahesh, super good. ఏ ఫినిషింగ్ కొట్రా, ఫినిషింగ్ కొట్టు, ఫినిషింగ్ కొట్రా, ఏ ఫినిషింగ్ కొట్రా, ఏదో ఫినిషింగ్ కొట్టు. Super good, yes super nice guys. వంద మంది స్టూడెంట్స్ ఉండడం కాదు, పది మంది స్టూడెంట్స్ ఉన్నా కానీ వాళ్ళు చేస్తున్న హార్డ్ వర్క్, ఒక్కరు ఇద్దరు ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళ హార్డ్ వర్క్ మనకు నచ్చుతుంది. సో నేనేమంటున్నా అంటే వందల మంది స్టూడెంట్స్ ఉన్న దానికన్నా ఒక్క స్టూడెంట్ గోల్డెన్ స్టూడెంట్ అంటారు చూసినావా, అలాంటి వాడు ఒక్కడు ఉంటే సరిపోతుంది. సో నాకున్న దాంట్లో వీళ్ళు అంత మంచిగా హార్డ్ వర్క్ చేసేటోళ్ళు ఉన్నారు. సో మొత్తానికైతే మహేష్ మొత్తం ఆల్ అవుట్ అయిపోయిండు. మిస్టర్ శివకుమార్, నీ ఫీలింగ్ ఎట్లుంది? ఓకే ఎట్లా అనిపిస్తుంది ఫోర్ హండ్రెడ్స్ ఎట్లా అనిపిస్తుంది?
వస్తుంది.
ఓకే మస్తున్నాయా? ఇంకా చేస్తారా మరి?
అయిపోయింది.
మొత్తానికి ఫేస్ మొత్తానికి రెడ్గా అయిపోయింది. Okay, four hundreds each each four hundred పరిగెత్తుతుంటే energy ఎట్లా అనిపిస్తుంది?
ఎనర్జీ వెయిట్ వెయిట్ లాస్ అనిపిస్తుంది మొత్తం.
ఓకే ఓకే సందీప్, ఎట్లుంది ఫీలింగ్? ఎట్లుంది? సూపరా, నైసా, అమేజింగా?
సూపర్ అన్న.
సూపర్ అంటావా? ఒక్కొక్క ఫోర్ హండ్రెడ్ పరిగెత్తుంటే ఏమనిపిస్తుంది ఫీలింగ్? పరిగెత్తుంటే first four hundred, second, third one
ఇంకా ఇంకా ఉరుకుదాం అనిపిస్తుంది, ఎనర్జీ లేదు.
ఎనర్జీ లేదు. ఏదో అనుకొని వచ్చేసారు గ్రౌండ్కి, ఏదో అయిపోతున్నాయి. సో మొత్తానికి అయితే ఓకే, గుడ్ టైమింగ్స్ చేసారు, మంచిగా చేసారు, హార్డ్ వర్క్ చేసారు. కానీ ఇంకా చేయాల్సి ఉంది మనము. సో మనం ఆర్మీలో కొట్టాలి అంటే ఇంకా చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి. మనకు టైం కూడా లేదు. ఓకేరా మై చెప్పురా, ఎట్లుందిరా?
రోజు ఫుల్ హ్యాపీగా ఉంది, కానీ స్టమక్ పెయిన్ వల్ల అలవాటు అయిపోయినా. ఇంకా కొట్టాలని ఉంది, ఇంకా టెన్ ట్వంటీ రౌండ్స్ అయినా కొట్టాల్సి కొట్టాలనిపిస్తుంది, కానీ స్టమక్లో పెయిన్ వస్తుంది. ఓకే, RK అన్న,
RK అన్న అంటావా? RK అన్న స్టైల్, RK అన్న style. Okay okay, thank you guys, thank you.
RK అన్న style.
Me energy నా ఎనర్జీ, నా ఎనర్జీ మీ ఎనర్జీ. ఓకే, మన ఇద్దరు ఎనర్జీలు కలిస్తే Indian army.
Indian army, Indian army, Indian army, జై హింద్.
You want you want Jai Hind. ఓకే, మొత్తానికైతే స్టూడెంట్స్ మంచి ట్రైనింగ్ చేసారు కాబట్టి సో ట్రైనింగ్ని ఫినిష్ చేస్తున్నాం. సో ఇంకొన్ని లైట్ వర్కౌట్స్ ఉన్నాయి. సో ఆ వర్కౌట్స్ మనం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆ వర్కౌట్స్ చేస్తే మీ అందరికీ ఈ వీడియోలో సోది చూపించినట్లయితుంది. సో ఇంతటితో ఈ మన వీడియోని మొత్తము ఫినిష్ చేస్తూ ఇంకా ఉండాలనుకుంటున్నా. నేను మీ RK. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, RK ARMY FITNESS CLUB ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మీ RK నేను ఉంటున్నా. జై హింద్.